నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము త్రిపంచాశ సర్గః 53వ సర్గ. రావణుడు వజ్రదంష్ట్రుడు అను రాక్షసుణ్ణి యుద్ధమునకు పంపుట, ఆతడు వానరులతో ఘోర యుద్ధము చేయుట. ధూమ్రాక్షం నిహతం దృష్ట్వా రావణో రాక్షసేశ్వరః క్రోధేన మహతావిష్టో నిశ్వసన్నురగో యథా. దీర్ఘముష్ణం వినిశ్వస్య క్రోధేన కలుషీకృతః అబ్రవీద్రాక్షసం క్రూరం వజ్రదంష్ట్రం మహాబలం. రాక్షసరాజైన రావణుడు ధూమ్రాక్షుడు చంపబడినట్లు విని చాలా కోపావేశముతో సర్పము వలె బుసలు కొట్టుచు దీర్ఘముగాను వేడిగాను నిట్టూర్చి క్రోధము చేత కలుషము చేయబడినవాడై క్రూరుడు మహాబలశాలి అయిన వజ్రదంష్ట్రుడు అను రాక్షసునితో ఇట్లు పలికెను. గచ్చత్వం వీర నిర్యాహి రాక్షసైః పరివారితః జహి దాశరథిం రామం సుగ్రీవం వానరైః సహ. ఓ వీరుడా, నీవు వెళ్ళుము, రాక్షసులతో కలిసి బయలుదేరుము. దశరథ కుమారుడైన రాముణ్ణి సుగ్రీవుణ్ణి వానరులను సంహరించుము. తథేత్యుక్త్వా ద్రుతతరం మాయావీ రాక్షసేశ్వరః నిర్జగామ బలైః సార్ధం బహుభిః పరివారితః నాగైరశ్వైః ఖరైరుష్ట్రైః సంయుక్తః సుసమాహితః పతాకాధ్వజచిత్రైశ్చ రథైశ్చ సమలంకృతః. మాయావి అయిన ఆ రాక్షస నాయకుడు అనేక రాక్షస వీరులు వెంటరాగా సైన్యములతో కూడా ఏనుగులతోనూ అశ్వములతోనూ గాడిదలతోనూ ఒంటెలతోనూ పతాకధ్వజముల చేత చిత్రములైన రథములతోనూ కూడినవాడై చక్కగా అలంకరించుకొని సావధాన చిత్తముతో జాగరూకుడై అతి శీఘ్రముగా బయలుదేరెను. తతో విచిత్రకేయూర ముకుటేన విభూషితః తనుత్రం చ సమావృత్య సధనుర్నిర్యయౌ ధృతం. పిమ్మట ఆతడు విచిత్రములైన బాహుపురులు కిరీటము అలంకరించుకొని కవచమును ధరించి ధనస్సును చేతబూని బయల్వెడలెను. పతాకాలంకృతం దీప్తం తప్తకాంచనభూషితం రథం ప్రదక్షిణం కృత్వా సమారోహచ్చ మూపతిః. సేనానాయకుడైన ఆ వజ్రదంష్ట్రుడు పతాకములు అలంకరించిన పరిశుద్ధమైన బంగారము చేత అలంకరింపబడిన ప్రకాశించుచున్న రథమునకు ప్రదక్షిణము చేసి ఎక్కెను. యష్టిభిస్తోమరైశ్చిత్రైః శ్లక్ష్ణైశ్చ ముసలైరపి భిందిపాలైశ్చ చాపైశ్చ శక్తిభిః పట్టిశైరపి ఖడ్గైశ్చక్రైర్గదాభిశ్చ నిశితైశ్చ పరశ్వధైః పదాతయశ్చ నిర్యాంతి వివిధాః శస్త్రపాణయః. చాలా మంది కాలిబంటులు కూడా కర్రలు, విచిత్రములైన తోమరములు, నున్నగానున్న రోకళ్ళు, భిందిపాలములు, ధనస్సులు, శక్తులు, పట్టిశములు, ఖడ్గములు, చక్రములు, గదలు, వాడి అయిన గండ్రగొడ్డళ్లు, ఇతర ఆయుధములు ధరించి బయలుదేరిరి. విచిత్రవాససః సర్వే దీప్తా రాక్షస పుంగవాః గజామదోత్కటాః శూరాశ్చలంత ఇవ పర్వతాః. విచిత్రములైన వస్త్రములు ధరించి ప్రకాశించుచున్న రాక్షస వీరులు అత్యధికమైన మదము కలవై కదలుచున్న పర్వతములా అన్నట్లు శౌర్యము గల ఏనుగులును బయలుదేరినవి. తే యుద్ధ కుశలారూఢాస్తోమరాంకుశ పాణిభిః అన్యే లక్షణ సంయుక్తాః శూరారూఢా మహాబలాః. తోమరములు అంకుశములు ధరించిన యోధులు ఎక్కిన ఆ గజములు యుద్ధమునందు నేర్పుగలవి. శూరులైన రాక్షసులు ఎక్కిన ఉత్తమ లక్షణయుక్తములైన మరికొన్ని గజములు చాలా గొప్ప బలము కలవి. తద్రాక్షస బలం సర్వం విప్రస్థితమశోభత ప్రావృత్కాలే యథా మేఘా నర్దమానాః స విద్యుతః నిఃసృతా దక్షిణద్వారాదంగదో యత్ర యూథపః. ప్రయాణమై వెళ్ళుచున్న ఆ రాక్షస సైన్యము వర్షాకాలమునందు గర్జించుచున్న మెరపులతో కూడిన మేఘముల వలె ప్రకాశించెను. ఆ రాక్షసులు వానర సేనానాయకుడైన అంగదుడున్న దక్షిణద్వారము నుండి బయటకు వచ్చెను. తేషాం నిష్క్రమమాణానామశుభం సమజాయత ఆకాశాద్విఘనాత్ తీవ్రాదుల్ముకాన్యపతంస్తదా వమంతః పావకజ్వాలాః శివాఘోరావనానలాః.
శిరే. ఆ రాక్షసులు బయలుదేరుచున్నప్పుడు అనేక దుశ్శకునములు కనబడెను. మేఘములు లేకుండగానే తీవ్రమైన ఆకాశము నుండి కొరవులు పడినవి. భయంకరములైన నక్కలు అగ్నిజ్వాలలను కక్కుచు అరచినవి. వ్యాహరంత మృగా ఘోరా రక్షసాం నిధనం తదా సమాపతంతో యోధాస్తు ప్రాస్ఖలం స్తత్ర దారుణం. అప్పుడు భయంకరములైన మృగములు రాక్షసుల వినాశనమును సూచించుచు అరచినవి. శీఘ్రముగా వచ్చుచున్న యోధులు అక్కడ తొట్రుపడిరి. ఏతానౌత్పాతికాన్ దృష్ట్వా వజ్రదంష్ట్రో మహాబలః ధైర్యమాలంబ్య తేజస్వీ నిర్జగామరణోత్సుకః. గొప్ప బలము తేజస్సు గల వజ్రదంష్ట్రుడు ఈ అపశకునములను చూచినను ధైర్యము వహించి యుద్ధము చేయుటకై బయలుదేరెను. తాంస్తు నిష్క్రమతో దృష్ట్వా వానరాజిత కాశినః ప్రణేదుః సుమహానాదాన్ పూరయంశ్చ దిశో దశ. శ్రమను జయించిన వానరులు బయల్వెడలి వచ్చుచున్న ఆ రాక్షసులను చూచి చాలా పెద్ద ధ్వనులు చేయుచు ఆ ధ్వనులచే 10 దిక్కులు నింపివేసిరి. తతః ప్రవృత్తం తుములం హరీణాం రాక్షసైః సహ ఘోరాణాం భీమరూపాణామన్యోన్యవధకాంక్షిణాం. వివరణ: ఇక్కడ రాక్షసైః సహ కు బదులు రాక్షసాం తథా అను పాఠమున్న బాగుంటుంది. అన్యోన్యవధకాంక్షిణాం అనేది హరీణాం అను శబ్దమునకు మాత్రమే విశేషణము అయ్యే పక్షంలో దీని అర్థం సరిగా కుదరదు. తాత్పర్యము: పిమ్మట క్రూరులు భయంకరమైన రూపము గలవారు పరస్పరము చంపగోరుచున్నవారు అయిన ఆ వానర రాక్షసుల మధ్య ఘోరమైన యుద్ధము జరిగినది. నిష్పతంతో మహోత్సాహ భిన్నదేహ శిరోధరాః రుధిరోక్షిత సర్వాంగాన్యపతన్ ధరణీతలే. మహోత్సాహముతో యుద్ధమునకు వచ్చిన ఆ వానరులు రాక్షసులు కూడా విరిగిపోయిన దేహములతోనూ కంఠములతోనూ సమస్త దేహములు రక్తము చేత తడియగా నేలపై పడిరి. కేచిదన్యోన్యమాసాద్య శూరాః పరిఘపాణయః చిక్షిపుర్వివిధాన్ శస్త్రాన్ సమరేష్వనివర్తినః.
యుద్ధములో వెనుకకు మరలని కొందరు శూరులు చేతులలో పరిఘలు ధరించి ఒకరినొకరు సమీపించి అనేక విధములైన ఆయుధములను ప్రయోగించిరి. ద్రుమాణాం చ శిలానాం చ శస్త్రాణాం చాపి నిస్వనః శ్రూయతే సుమహాంస్తత్ర ఘోరో హృదయ భేదనః. అక్కడ వృక్షములను శిలలను ఆయుధములను ప్రయోగించుటచే భయంకరమైన గుండెలను అదరగొట్టే గొప్ప ధ్వని వినవచ్చెను. రథనేమిస్వనస్తత్ర ధనుషశ్చాపి ఘోరవత్ శంఖభేరీ మృదంగానాం బభూవతుముల స్వనః. అక్కడ భయంకరమైన రథ చక్రాంతముల ధ్వని, ధనస్సుల ధ్వని, శంఖ భేరీ మృదంగముల వ్యాకులమైన ధ్వని బయల్వెడలెను. కేచిదస్త్రాణి సంత్యజ్య బాహుయుద్ధమకుర్వత తలైశ్చ చరణైశ్చాపి ముష్టిభిశ్చ ద్రుమైరపి జానుభిశ్చ హతాః కేచిద్ భగ్నదేహాశ్చ రాక్షసాః శిలాభిశ్చూర్ణితాః కేచిద్ వానరైర్యుద్ధ దుర్మదైః. కొందరు రాక్షసులు అస్త్రములను విడచి బాహుయుద్ధము చేసిరి. యుద్ధమునందు మదించి ఉన్న వానరులు కొందరు రాక్షసుల శరీరములను అరచేతుల చేత, పాదముల చేత, పిడికిళ్ల చేత, వృక్షముల చేత కొట్టి విరుగగొట్టిరి. మరికొందరిని శిలల చేత చూర్ణము చేసిరి. వజ్రదంష్ట్రోభృశం బాణైరణే విత్రాసయన్ హరీన్ చచారలోక సంహారే పాశహస్త ఇవాంతకః. వజ్రదంష్ట్రుడు బాణముల చేత వానరులకు మిక్కిలి భయము కలిగించుచు ప్రళయకాలమునందు యముడు పాశమును హస్తమునందు ధరించి సంచరించినట్లు యుద్ధభూమిలో సంచరించెను. బలవంతోస్త్ర విదుషో నానా ప్రహరణారణే జఘ్నుర్వానర సైన్యాని రాక్షసాః క్రోధమూర్ఛితాః. బలవంతులు అస్త్రములెరిగిన వారు అనేక విధములైన ఆయుధములు కలవారు అయిన రాక్షసులు అధికమైన కోపముతో యుద్ధమునందు వానర సైన్యములను చంపిరి. జఘ్నే తాన్ రాక్షసాన్ సర్వాన్ ధృష్టో వాలిసుతోరణే క్రోధేన ద్విగుణావిష్టః సంవర్తక ఇవానలః.
ధైర్యవంతుడైన అంగదుడు రెండు రెట్ల కోపముతో ప్రళయ కాలాగ్ని వలె ఆ రాక్షసులనందరినీ చంపెను. తాన్ రాక్షసగణాన్ సర్వాన్ వృక్షముద్యమ్య వీర్యవాన్ అంగదః క్రోధతామ్రాక్ష సింహక్షుద్రమృగానివ చకార కదనం ఘోరం శక్రతుల్య పరాక్రమః. పరాక్రమవంతుడైన అంగదుడు క్రోధము చేత ఎర్రనైన నేత్రములు కలవాడై సింహము నీచ మృగములను చంపినట్లు ఆ రాక్షస గణములన్నింటినీ చంపెను. దేవేంద్రుని వంటి పరాక్రమము గల ఆతడు భయంకరముగా శత్రు వినాశము చేసెను. అంగదాభిహతాస్తత్ర రాక్షసా భీమ విక్రమాః విభిన్న శిరసః పేతుర్నికృత్తా ఇవ పాదపాః. అంగదుని చేత కొట్టబడిన భయంకర పరాక్రమవంతులైన రాక్షసులు శిరస్సులు బ్రద్దలగుటచే నరికిన చెట్ల వలె నేలమీద కూలిరి. రథైశ్చిత్రైర్ధ్వజైరశ్వైః శరీరైర్హరిరక్షసాం రుధిరౌఘేణ సంఛన్నా భూమిర్భయకరా తదా. అప్పుడు రథముల చేత, చిత్రములైన ధ్వజముల చేత, గుర్రముల చేత, వానర రాక్షసుల శరీరముల చేత, రక్త ప్రవాహము చేత కప్పబడినదై భూమి భయంకరముగా ఉండెను. హారకేయూరవస్త్రైశ్చ ఛత్రైశ్చ సమలంకృతా భూమిర్భాతి రణే తత్ర శారదీవ యథా నిశా. ఆ యుద్ధమునందు హారముల చేత, బాహుపురుల చేత, వస్త్రముల చేత, ఛత్రముల చేత అలంకరించబడిన భూమి శరత్కాల రాత్రి వలె ప్రకాశించెను. అంగదస్య చ వేగేన తద్రాక్షస బలం మహత్ ప్రాకంపత తదా తత్ర పవనేనాంబుదో యథా. అప్పుడా యుద్ధమునందు గొప్పదైన ఆ రాక్షస సైన్యమంతా అంగదుని వేగము చేత గాలికి మేఘములు కంపించినట్లు కంపించిపోయెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే 53 సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.